మంట బయట ఉంటే వెచ్చదనాన్ని ఇస్తుంది. అదే మన మనసులో రగులుతూ ఉంటే మనల్ని కాల్చేస్తుంది. మనలో చాలా మందికి ఎప్పుడు మనసులో లేదా బ్రెయిన్లో కొన్ని ఎలా మనల్ని కాల్చేస్తూ ఉంటాయి. మనం పడ్డ అవమానాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఏవైనా సరే. సో వాటిని కూడా ఈరోజు ఈ భోగి మంటల్లో వేసి తగలబెట్టేయండి. పాత వస్తువులు పడేయడం వల్ల ఇల్లు ఎంత ఎంత కొత్తగా కనిపిస్తుందో, అలాగే మనం పడ్డ అవమానాలు, బాధలు, కష్టాలు అన్నిటినీ కాల్చేయడం వల్ల కూడా మన మనసు చాలా తేలిగ్గా అందంగా కనిపిస్తుంది. ఆ అందమైన మనసుతో చూసే ఇల్లు ఇంకా అందంగా కనిపిస్తుంది. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా పాత వస్తువులు పడేసి మనం కొత్త వాటిని ఎలా తెచ్చుకుంటామో భోగితో, అలాగే మనలో ఉన్న కొన్ని ఆలోచనలు ఏవైతే మనకు చెడు చేస్తాయో అలాంటి ఆలోచనలు మార్చుకొని కొత్త ఆలోచనలు పెంచుకోవాలని ఆశిస్తున్నాను. సో చాలామంది పైకి నవ్వుతూ కనిపిస్తారు. అన్నీ మనమే భరించాలి, అన్నీ మనమే చేసుకోవాలన్న ఆలోచనని భోగిమంటలో కాల్చేయండి. అవసరమైనప్పుడు సహాయం తీసుకోవడానికి వెనుకంజ వేయకండి. ఆలోచన విధానాన్ని మార్చుకుందాం, భోగిని కొత్తగా చేసుకుందాం.